Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Pavan హోల్సేల్లో ఉన్నామండి. Shop no: 61 వస్తుంది. ఈరోజు వీడియోలో క్రిస్మస్ కోసం కొత్త కొత్తగా వచ్చిన న్యూ క్యాటలాగ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. Christmas and new year special collection అనమాట. మీకు డైలీ వేర్లోని డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మీకు ఏదైనా శారీస్ కనుక నచ్చితే మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇన్ కేస్ మీరు విజిట్ చేయలేకపోతే స్క్రీన్ మీద 3 వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నాము. మీరు ఏ నెంబర్కైనా సరే కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు నచ్చిన శారీస్ త్రూ ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూసేద్దాం.
Hi madam.
Hi sir, బాగున్నారా?
బాగున్నాను, బాగున్నారు మేడం?
బాగున్నాం సార్.
మాది ఇవాళ అన్నీ ఫెస్టివల్ కలెక్షనే మేడం.
ఈరోజు ఎలాంటి కలెక్షన్? ఓకే
కొద్ది గ్యాప్ వచ్చింది. ఇవాళ ఫుల్ లెంత్ వీడియో వస్తుంది, ఫుల్ కలెక్షన్స్ వస్తున్నాయి మేడం మన దగ్గర నుంచి.
okay, ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అండి. మీకు వాష్ ఎప్పల్ లాగానే వాషబుల్ నుంచి క్యాటలాగ్, ఫ్యాన్సీ, పట్టు స్టైల్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను.
1 సెకండ్ అడ్రస్ చెప్తున్నాను మేడం. మంది వచ్చేటప్పటికి Guntur Vaishnavi complex, shop number 61, Pavan wholesale madam. పక్కా హోల్సేల్ అండి. అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేట్లు, పక్కాగా విజిట్ చేయాల్సిన షాపు, ఒక్కసారి విజిట్ చేయండి.
ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి అండ్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే అండి.
First collection sir.
okay, First వచ్చేటప్పటికి మార్బుల్ మేడం.
ఓకే,
యాజ్ యూజువల్గా మీకు వచ్చేటప్పటికి 175 రూపీస్ ఓన్లీ. మా ఈ నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి.
175.
ఇట్లా కలర్స్ వస్తాయి. ఇట్లా బండిల్స్ బండిల్స్ తీసుకోవాలి మేడం. మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఒక 1000 చీరలు కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే, వీటిలో ఇంకా different designs, different colours.
okay, different different designs వస్తాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన ఐటమ్ వచ్చేటప్పుడు మార్బుల్ మేడం.
ఓకే,
మార్బుల్ కాదు, సారీ, షిఫాన్.
chiffon
chiffon వచ్చేటప్పటికి ఇవి కూడా కట్టలు, నెంబర్ ఆఫ్ కట్టలు ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి మీకు 185 రూపీస్ only, 185 rupees only.
185. Okay,
ఇది వచ్చేటప్పటికి 10 పీసెస్ అమ్మా సుధా,
10 పీసెస్ తీసుకోవాలండి.
10 పీసెస్ మినిమం తీసుకోవాలండి.
ఓకే, ఇది కాస్ట్ అండి 185, 10 rupees variation అండి.
ఇది కూడా 185 rupees only, 10 rupees variation.
okay, ప్రతి దానిలో కూడా మీకు లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి.
Dark chart.
అండ్ మీకు ఎప్పుడూ కూడా 20 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి మినిమం.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు జార్జెట్ Madam, మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
Georgette. Okay
ఇట్లా డార్క్ షార్ట్ ఉంటుంది, లైట్ షార్ట్ ఉంటుంది. మనకి దగ్గర నెంబర్ ఆఫ్ చార్ట్స్ ఉంటాయి.
okay
ఎప్పుడు అవైలబిలిటీ ఒక 20-30 డిజైన్లు అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే,
ఇది మా పెట్టుబడులకి ఈ టైంలో పంచుకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర పంచడానికి అట్లా యూజ్ చేసే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి.
బాగుంటుంది.
క్వాలిటీ మెత్తగా ఉంటుంది మేడం.
ఓకే
పన్నా 6.20 వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది.
ఓకే,
ఓకేనండి.
ఇది ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి.
వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది Madam.
Okay, cost 245.
245 రూపాయలు మాత్రమే. బట్ సెట్ తీసుకోవాలి మేడం. ఇది మాత్రం మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. కస్టమర్లు అందరూ ఫోన్లు చేసి సార్ 1, 2 ఇస్తారా అని అంటున్నారు. అట్లా కాదు, హోల్సేల్ అంటే హోల్సేలే. 245 రూపాయలు సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే
కలర్కి ఒక్కొక్క పీస్ శారీ తీసుకున్నా పర్లేదు.
ఓకే, అండ్ నెక్స్ట్ బ్రాసో కలెక్షన్ వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేటప్పుడు brasso madam.
Okay.
Brasso sarees latest designs వచ్చేసినాయి. లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది, అన్ని కొత్త చార్ట్ వచ్చేసినాయి, చాలా బాగున్నాయి.
catalogue అయితే చాలా బాగున్నాయండి. ఓకే.
మీకు వచ్చేటప్పటికి ఇది ప్రైస్ మనం ఎవరు ఊహించని రేటు 290 రూపాయలు, నో GST ఏమీ లేదు, 290 రూపాయలు.
Okay. Brasso sari only 290 rupees అండి. ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్స్ ఇవన్నీ కూడా.
అవును మేడం, ఎంతమంది వస్తే అంతమందికి అవైలబిలిటీ ఉంటుంది, చక్కగా తీసుకోవచ్చు. బాగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు 350 పక్కాగా అమ్ముకునే రేటు. 290కి 350కి 60 రూపాయలు బ్యాలెన్స్ డిఫరెన్స్ ఉంది. మినిమం ఆ లెక్కన వేసుకున్న 60 రూపాయలు మంచి ఆదాయం అండి. ఒక్కసారి విజిట్ చేయండి. Number of designs.
Sale చేసుకునే వాళ్ళకి మంచి కలెక్షన్ అండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. వీటిలో మీకు వీడియోలో జస్ట్ 2-3 శాంపిల్స్ మాత్రమేనండి. మీరు ఒకసారి విజిట్ చేసినా లేదా కాంటాక్ట్ చేసినా కూడా మీరు మోర్ కలెక్షన్ చూడొచ్చు.
Okay, సింగిల్ ఇస్తాను మేడం.
ఇవి సింగిల్ ఇవ్వరా అండి?
మినిమం ఒక 5-6 తీసుకుంటే రేట్ మారుతుంది మేడం, రేట్ వేరియేషన్ ఉంది.
ఓకే ఓకే. మీరు ఆ ప్రైస్ కోసం ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తారు.
కాంటాక్ట్
ఇవి కూడా సేమ్ ప్రైస్లోనేనా అండి?
same price madam. Just sample చూపిస్తున్నాను.
okay.
Colour chart fruity colour chart లాగా డార్క్ చార్ట్ ఉంది.
ఓకే.
మీకు ప్రతిదీ క్వాలిటీ బాగుంటుంది మేడం.
వీవింగ్ కూడా ఇది మనకి సిల్వర్ బ్రాసో అండి, గోల్డ్ బ్రాసో ఉంటుంది.
సిల్వర్
మీకు డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇది జస్ట్ ఒక చార్ట్ ఎలా వస్తుంది, మీకు మినిమం ఎన్ని సారీస్ వస్తాయి. ఇప్పుడు ఈ 6 తీసుకుంటే సేమ్ ప్రైస్ ఇస్తారా?
సేమ్ ప్రైస్ ఏమో వస్తుంది.
ఓకే, 7 వస్తాయండి మీకు 295 rupees.
అవును madam. Okay, next item madam. ఇప్పుడు పంచదార చీరలు బాగా ట్రెండింగ్ మేడం ఈ సీజన్లో. మన దగ్గరకు వచ్చేటప్పటికి లో కాస్ట్ మేడం, అమ్ముకునే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ విత్ జార్జెట్ క్లాత్ మీద.
ఓకే.
మీకు మామూలుగా వచ్చి మా సిమ్మర్ క్లాత్ అట్లా క్లాత్ మీద ఈ సిల్వర్ స్టోన్స్ ఇస్తున్నాడు.
అవును.
మన దగ్గర వచ్చేటప్పటికి జార్జెట్ మేడం క్లాత్ మీద సిల్వర్ స్టోన్స్ ఇస్తున్నాడు.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మీకు అమ్ముకునే వాళ్ళకి flexibility 350 rupees only.
350 with blouse.
350 with blouse madam.
Okay.
మార్కెట్లో అసలు స్టాక్ దొరకట్లేదు మేడం, గ్యారంటీ. ఇది మన బాక్స్ రాదు.
కాకపోతే దీనికి బాక్స్ రాదండి అంతే. బట్ సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ అన్నమాట.
ఇట్లా నెంబర్ ఆఫ్ ఇట్లా 6 కలర్ చార్ట్ వస్తుంది, 6 Same designs madam.
సేమ్ డిజైన్ వస్తుంది. Okay okay
6 తీసుకోవాలి మేడం, 6 తీసుకుంటేనే ఆ రేటు.
ఓకే.
ఓకేనండి, 350 రూపీస్.
350 రూపీస్ అండి. ఇవన్నీ కూడా సేల్ చేసుకునే వాళ్ళ కోసం కలెక్షన్. సింగిల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఓకే, వద్దులే.
వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. మీరు చూసినట్లయితే ఇది ఒక డిజైన్ అనమాట. అండ్ సెకండ్ డిజైన్ మీకు వీటిలో డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. డిజైన్ వైజ్ గా ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది ఫాయిల్ ప్రింట్ మేడం.
అదే రేంజా అండి? ఓకే.
ఇది ప్రీవియస్ వీడియోలో మనం చూపించాము. ఈ నో స్టాక్ అని పెట్టేసి చెప్పేసాము అందరికి. మళ్ళీ కొత్తగా వచ్చినాయి stock with net blouse madam.
Okay.
Net blouse with same combination. మీకు colour chart, dark chart availability ఉంది, లైట్ చార్ట్ అవైలబిలిటీ ఉంది మేడం.
శారీ మొత్తం మనకి ఫ్లవర్స్ వస్తాయండి ఫాయిల్ ప్రింట్ లో. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి నెట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవైతే క్యాటలాగ్స్ ఓపెన్ చేయట్లేదండి. ఇలా నెట్ బ్లౌజ్ వర్క్ కాంబినేషన్ లో వస్తుంది. బాగుంది. పళ్ళు కూడా మీకు చక్కగా టాజిల్స్ ఇచ్చేస్తారు. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది కూడా వచ్చేటప్పటికి 360 రూపీస్ ఓన్లీ.
360.
అవును మేడం, పండగ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ వీడియో ఇది.
ఓకే.
ఇది కంపల్సరీ ఒక్కసారి విజిట్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసుకోండి.
అండ్ మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, వీటిలో నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి. అండ్ జిఎస్టీ కూడా మీకు ఎక్స్ట్రా ఏముండదు, చెప్పేది ఇంకా ఫైనల్ ప్రైస్ అనమాట. ఓకే,
ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది వచ్చేటప్పటికి సన్న సన్న లైన్స్, సాటిన్ లైన్స్ వస్తున్నాయి, షిమ్మర్ లైన్స్ లాగా వస్తున్నాయి, సీక్వెన్స్ లో వస్తుంది మీకు.
ఓకే, షిమ్మర్ లైన్స్ లాగా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. ఓకే,
వచ్చేటప్పటికి ఇది కూడా 360 rupees only. 360 rupees.
360లోనే వస్తుంది.
Colour chart light dark అన్ని అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే, మీకు శారీ మొత్తం ఆ షిమ్మర్ లైన్స్ వస్తాయండి. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఎల్బో స్లీవ్స్ కి సెట్ అయ్యేలాగా వస్తుందండి.
ఇది బాక్స్ పెడితే మీకు 450, 500 అట్లా అమ్ముతారు మేడం. మనం బాక్స్ లేకుండా పండగ స్పెషల్ కింద 350, 360 రేంజ్ లో తెప్పిస్తున్నాము.
ఓకే
ఐటమ్ ఒక్కొక్కటి ఒకటి చూపిస్తున్నాయి. ఇది ఒకటి నెక్స్ట్ ఐటమ్ మేడం.
ఓకే, ఇవన్నీ కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటాయండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు. శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజెస్, సెల్ఫ్ కాంట్రాస్ట్ అన్నట్లండి, అదే కలర్ లో డార్క్ మ్యాచ్.
అంటే
ఇదిగోండి, మీకు ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
శాంపిల్ పీస్ తీసి చూపిస్తున్నానండి.
ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలానే వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా బాగుందండి. అసలు ఈ ప్రైస్ అంటే మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. 360.
ఇది కాస్ట్ మారుతుంది మేడం, సారీ.
ఓకే,
ఇది వచ్చేటప్పుడు 390 రూపీస్ పడుతుంది.
390.
390 పడుతుంది మీకు.
ఓకే
ఏదైనా 400 లోపలే మేడం,
ఓకే, ఆ ఫ్లవర్ ఎంబోసింగ్ వచ్చింది కదండి మనకి, అది అడిషనల్ వర్క్ అనమాట.
రేట్ మారుతుంది.
కొంచెం ఒక 20 rupees 30 rupees additional. 390 ఈ chart.
390 madam.
Okay,
Next ఇది ఒకటి madam, sequence full work blouse ఇస్తాడు, కట్ వర్క్ బ్లౌజ్ లాగా
sequence combination. అచ్చచ్చా, ఓకే ఓకే. శారీ మీద కూడా మనకి ప్రింట్ చూడొచ్చండి, ఇలా లీఫీ డిజైన్ వస్తుంది.
లీఫీ డిజైన్ వస్తుంది మేడం. ఒకటి తీసి చూపిస్తాను, మీకు అన్నీ అర్థం కాదు.
లీఫ్ డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. జార్జెట్ ఏనా అండి?
జార్జెటే మేడం.
ఓకే, ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి ప్రింటెడ్ డిజైన్, పక్కా పార్టీ వేర్ ఉంటుందండి, బొటిక్ టైప్ లో ఉంటాయి అన్నమాట. ఇది 6 కలర్స్ అండి, 8 వస్తుంది.
ఇది 6 కలర్స్ మేడం.
6 కలర్స్ చార్ట్ 400.
ఇది వచ్చేటప్పుడు 400 రూపీస్ ఓన్లీ.
చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుందండి.
400
ఆ బోర్డర్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ హైలైట్ చేశారు, ఎక్సలెంట్ ఉంది.
ఆ వర్క్ది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి లామినేషన్ ప్రింట్ మేడం.
నెక్స్ట్ వన్ అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి లామినేషన్ ప్రింట్ మేడం, జార్జెట్ శారీ మీద with work blouse with cut work lines లాగా వస్తుంది, ఎడ్జ్ బార్డర్.
ఆహా, okay ఓకే,
ఓకే, మీకు ఇది వచ్చేటప్పటికి ఇది 400 రూపీస్ ఓన్లీ.
చాలా బాగుందండి. ప్యాటర్న్ అయితే సూపర్ ఉంది. అండ్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ వస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, lavender shade, baby pink, sea green, orange and yellow, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కూడా మీకు సెట్ తీసుకున్నా ఏది కూడా డెడ్ ఆగదన్నమాట, ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. 400.
400 rupees only.
okay, వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి ఈ కాంబినేషన్ లో. ఇది సింగిల్ డిజైన్ వస్తుంది, Single design.
ఇది ఒకటే single design madam. Same colour chart మాత్రం సెట్ సెట్ తీసుకోవాలి.
ఓకే
ఇది బాక్స్ లో మనది రీసెంట్ గా మేము 2 days 3 days back కూడా బేల్స్ రానప్పుడు ఏ బాక్స్ ఐటమ్ వచ్చాడు 550, 530 అమ్మాము. ఇది మనకి ఇప్పుడే వచ్చింది ఇవాళ స్టాక్, అది స్పెషల్ గా అప్పు చెప్పేసేస్తున్నాం. మనకి కొత్తగా అమ్ముకునే వాళ్ళకి బాగా లాభాలు తీసుకునే ఐటమ్ ఇది.
ఓకే, అవును, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్లో కూడా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ వైట్ మేడం, ఇది జార్జెట్ క్లాత్ మీదే మీకు వర్క్ ఇస్తాడు, foil print work ఇస్తాడు, Leaf design.
foil printed work వస్తుందండి. Okay
మీకు వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు విత్ జార్జెట్ క్లాత్ మీద.
ఓకే, మిర్రర్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంది.
చూసుకోండి ఒకసారి.
మీకు బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఈ ప్రింట్ కూడా మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇది రన్నింగ్ పళ్ళు వస్తుందండి. సో అందుకని మీకు శారీస్ ఓపెన్ చేయట్లో ఆల్ ఓవర్ శారీ కూడా మీకు రన్నింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్, కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ వస్తాయి. ఓకే, ఇలా ఉంటుంది. హ్యాండ్కి మీరు స్టిచ్ చేయించుకున్నా కూడా ఇంత హెవీగా ఉంటుందండి. మంచి కాంబినేషన్. ఒక కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 450 రూపీస్ ఓన్లీ.
450. ఓకే, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. The best collection అనమాట. అన్ని కూడా న్యూ catalogue వెరైటీస్ అండి. బొటిక్ టైప్లో ఉన్న ఈ రోజు అయితే కలెక్షన్.
మార్కెట్ లో ఏ ప్రైస్, ఏ క్వాలిటీ, ఏ కంపెనీ 550 రూపీస్ అమ్ముతున్నారు మేడం. ఇది మన దగ్గర ఓన్లీ 450 రూపీస్ ఓన్లీ.
ఓకే, so వీలైనంత త్వరగా అయితే విజిట్ చేయండి.
Okay,
విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇది boutique style madam.
Okay
Boutique స్టైల్లో మీకు ఇప్పుడు ట్రెండింగ్ వడ్రానం వస్తుంది, ఫుల్ ఎంబ్రాయిడింగ్ వడ్రానం sweet.
ఓకే, hip belt combination అండి. అండ్ హెవీ బ్లౌజ్ వస్తుంది.
అవునండి అవునండి, ఒక్కసారి చూడండి మేడం, కొత్త ఐటమ్ అది
ఫ్యాబ్రిక్ మొత్తం షిమ్మర్ వస్తుంది. ఓకే, వర్క్ కూడా బాగుందండి, నీట్గా ఉంది. మీకు పిచ్చి పిచ్చిగా లేదు, చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. ఇలా సీక్వెన్స్ కాంబినేషన్ థ్రెడ్ వర్క్ ఇస్తారు. అలాగే మనకి బ్లౌజ్ కూడా ఇలా హెవీగా ఉంటుంది. అండ్ శారీ కూడా షిమ్మర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ ఉంది.
విత్ గోల్డ్ ఫినిషింగ్ స్టైల్.
అవును, గోల్డ్ ఫినిష్ వచ్చింది.
ఇది వచ్చేటప్పుడు కలర్ చార్ట్ వస్తుంది మేడం.
అండ్ ఇందులో కలర్ చార్ట్. ఇవి ప్రైస్ ఎట్లా రావచ్చండి?
ఇది సెట్ సెట్ తీసుకోవాలి మేడం.
ఓకే, 600.
600 రూపీస్ ఓన్లీ. మార్కెట్లో 750 ఆ రకంగా అమ్ముతున్నారు మేడం. మన దగ్గర స్పెషల్ ఆఫర్, అది Christmas offer, 600 rupees only.
Okay okay.
Set తీసుకోవాలి. విత్ మీకు బాక్స్ కాంబో వస్తుంది, ఇట్లా వస్తుంది మేడం.
ఆహా, బాక్స్ ప్యాకింగ్ వస్తుందా? ఓకే ఓకే, ఇది ఇట్లా మీకు బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. మీకు ఐడియా కోసం ఓపెన్ చేసాము. ఇది catalogue ఒకసారి చూడొచ్చు. వేర్ చేస్తే మాత్రం శారీ ఎక్సలెంట్ లుక్ ఉంటుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఇలా ఉంటుంది. సెట్ మొత్తం కూడా చాలా బాగున్నాయి కలర్స్. 600 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. మీకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ కావాలి అన్నా, మీరు ఎక్కువ శారీస్ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తారు. ఓకే, వీటిలో డిజైన్స్ వస్తాయా అండి?
వస్తాయి మేడం, చూపిస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
ఓకే ఓకే, మనకు వచ్చే డిజైన్ బట్టి ఒక 20-30 రూపీస్ స్లైట్ వేరియేషన్స్ ఉంటాయండి.
అవును మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మేడం దీంట్లోనే సేమ్ ప్యాటర్న్ డిజైన్స్.
ఓకే
ఇది మీకు వచ్చేటప్పటికి శారీ మీద ఫ్లోరల్ ప్రింట్ లాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే, మనకి ఆల్ ఓవర్ సారీ ఫ్లోరల్ మీకు ఫాయిల్ డిజైన్ వస్తుంది.
ఒకటి చూపిస్తాను,
అలాగే బ్లౌజ్ కూడా హెవీ సీక్వెన్స్ వస్తుందండి. ప్రీవియస్ థ్రెడ్ వర్క్ ఎక్కువ వచ్చింది కదా, ఇది హెవీ సీక్వెన్స్ వస్తుంది.
ఇదిగోండి మేడం.
ఓకే, బాగుంది. ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. Hip belt. Okay, ఇది ప్రైస్ అండి
ఇది కూడా వచ్చేటప్పటికి 620 రూపీస్ ఉంది.
సేమ్ కాస్ట్. అది ప్రీవియస్ది 600, ఇది 620.
అవును మేడం, అవును మేడం.
ఇది బ్లౌజ్ జార్జెటే కదా, ఫ్యాబ్రిక్ జార్జెట్ మీద వస్తుంది.
అవును, జార్జెట్ మేడం, ప్యూర్ జార్జెట్. అన్నీ మార్కెట్లో రా సిల్క్ అట్లా రకరకాల ఫ్యాబ్రిక్స్లో వస్తుంది. ఇది మీకు వచ్చేట ప్యూర్ జార్జెట్. కుట్టించుకున్నా కూడా మీకేమి కుట్టుకూలి వేస్ట్ అవుతుంది అనే ఫీలింగ్ కూడా అవసరం లేదు. పక్కా ఫస్ట్ క్వాలిటీ మేడం.
ఓకే.
ఓకేనా? మీకు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్గా కస్టమర్లు అడుగుతారు. క్వాలిటీ బాగుంటుంది, అంత బాగుంటుంది, బాగుంటుంది
క్వాలిటీ బాగుందండి. మీకు ఆ వర్క్ ఫినిష్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా మీకు శారీ వచ్చి లైట్ కలర్ పేస్టల్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ హిప్ బెల్ట్ వచ్చి ఇంకా dark combination. Okay, 620 rupees shipping charge additional.
అవును. Next item వచ్చేటప్పటికి ఇది కూడా branded item madam.
Okay,
Abhirami company అని ఓపెన్గా చెప్పేస్తున్నాను, బ్రాండెడ్. ఇది వచ్చేటప్పటికి మీకు 550 రూపీస్ ఉంది.
550. మీకు ఆ ఫాయిల్ అనేది ఎంబోజింగ్గా ఉంటుందండి, చాలా బాగుంది.
ఫస్ట్ క్వాలిటీ ఎంబోజింగ్ ఉంటుంది. ఇది ఇక మీకు మొత్తం శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఇస్తాడు.
Okay okay.
Sari plus tassels ఇస్తాడు. మీకు బ్లౌజ్ కూడా జార్జెట్ క్లాత్ ఇస్తాడండి.
జార్జెట్ మీద మనకి వర్క్.
వర్క్ dark matching madam.
ఇది డార్క్ మ్యాచింగ్ అండి, dark matching. Okay ఓకే.
ఇదిగోండి కలర్ షర్ట్ ఒకసారి చూసుకోండి.
catalogue మీకు ఇలా వస్తుందండి కలర్ చార్ట్. మీరు శారీ వేర్ చేసినా కూడా హ్యాండ్స్ చూసారు కదా, హెవీగా వర్క్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఇవి ఇలా మీకు బ్యాక్ ప్యాకింగ్ వస్తుందండి.
అవును,
బ్యాక్ ప్యాకింగ్, catalogue పిక్ అన్నీ కూడా వస్తాయి. బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది.
మీకు 6 తీసుకోవాలి మేడం, 6 తీసుకోవాలి.
6 తీసుకోవాలి. ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి సేమ్ బొటిక్ స్టైల్లోనే ఇది వచ్చేటప్పటికి శారీ మీద shibori design plus flower foil print ఇస్తున్నాడు madam.
ఓకే okay okay. Only foil plain వచ్చినాయండి ఇప్పుడు. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ఫాయిల్ కూడా వచ్చింది.
మీకు ప్లస్ టాజిల్స్ వస్తున్నాయి, plus georgette cloth మీద మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్తో కలిపి కట్ వర్క్ కూడా ఉంటుంది.
Okay okay. Sequence. Okay, కట్ వర్క్ కూడా ఉంటుందండి హ్యాండ్స్కి మీకు. catalogue అండి.
catalogue ఐటమ్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయండి.
ఇది
క్వాలిటీ హెవీగా ఉంటుంది. మీకు సేల్ చేసుకోవడానికి కూడా మీకు మెజర్మెంట్స్ ప్రాబ్లం ఏం రాదు కదా, ఏమీ ఉండదు.
ఏమీ రాదు మేడం, గ్యారంటీ. మీకు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి పక్కాగా గ్యారంటీ ఐటమ్ మేడం. మీకు కస్టమర్ దగ్గర కంప్లైంట్ అనేది రాదు, అది నా గ్యారంటీ.
ఓకే.
ఎందుకంటే కస్టమర్ తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గర రిపీటెడ్గా వచ్చుకునే వాళ్ళు, నాది గ్యారంటీ.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఆ వర్క్ కానీ మీకు క్వాలిటీ చాలా బాగుండింది. అండ్ కాస్ట్ కూడా బెస్ట్ కాస్ట్ ఇస్తున్నారు.
Best cost madam.
మీరు మళ్ళీ బార్గెయిన్ చేయొద్దండి, వీడియోలో చెప్పేదే ఫైనల్ ప్రైస్ ఉంటుంది.
ఇది మీకు వచ్చేటప్పటికి 570 రూపీస్ ఉంది, 570.
570. ఓకే. అండ్ మీరు అడ్రస్ పెట్టేటప్పుడు కూడా కొంచెం క్లియర్గా మీరు ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇవ్వండి. మీ నేమ్, కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా మీరు క్లియర్గా మెన్షన్ చేస్తే మీకు ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది త్రూ కొరియర్ అప్పుడు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ మేడం, మీకు ఇది శ్రావణ మాసానికి కూడా యూజ్ అయ్యే వీడియో. కొన్ని ఐటమ్స్ వాళ్ళ అట్లా యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఇది మీకు digital madam, digital combination with glitter style, silver పంచదార.
Digital combination. Okay okay. ఇది కూడా మనకి సెమీ పార్టీ వేర్ లాగానే ఉంటుందండి.
అవును మేడం,
కింద బోర్డర్ మొత్తం కూడా చూసారు కదా. ఇవన్నీ catalogue pieces, ఒక్కొక్కటి ఒక్కో design ఉంటుంది.
catalogue pieces with floral digital print.
Okay, జార్జెటే కదండి, heavy heavy Georgette వస్తుంది.
ఓకేనా మేడం? Georgette, pure georgette madam. మీరే చూసుకోండి, ఫ్యాబ్రిక్ బాగా మెత్త మెత్తగా ఉంటుంది,
ఓకే, చాలా బాగుంది.
లైట్ వెయిట్ మేడం.
రన్నింగ్ పళ్ళునండి, పళ్ళుస్ డిఫరెంట్గా అలా వస్తాయి.
పళ్ళు కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గానే ఇస్తాడు మేడం.
ఓకే, క్యాటలాగ్స్ షేర్ చేస్తున్నామండి.
ఇట్లాంటి కలర్స్.
ఇవన్నీ ఓపెన్ చేస్తే ఫినిష్లు పోతాయి, అందుకని ఓపెన్ చేయట్లేదు. ఇలా వస్తుంది. కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్, మీకు వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ ఉంటుందండి. ఓకే, మంచి కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. 630 వస్తుంది కదా కటింగ్?
630 పక్కాగా వస్తుంది మేడం.
630 వస్తుంది. వీటిలో మీకు ఇంకా డిఫరెంట్ క్యాటలాగ్స్ వస్తాయండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్లో ఫ్లోరల్స్లో వచ్చాయి. బోర్డర్ కలర్ మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ఇది కాస్ట్ అండి
ఇది 700 రూపీస్ మేడం.
700 వస్తుంది.
అవును మేడం,
700 మీకు బెస్ట్ ప్రైస్ అండి. హోల్సేల్గా సెట్ వైజ్గానే తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరు.
అవును మేడం, ఇవ్వరు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి బాందిని స్టైల్ మేడం.
ఓకే,
మార్కెట్లో ఇది వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అమ్ముతున్నారు. ఇది మన దగ్గరకు వచ్చేటప్పటికి రేట్లు వాళ్ళ చెప్పను, నా దీన్ని చెప్పుకోవటం కాదు. మన దగ్గరకు వచ్చేటప్పటికి సెట్ వైజ్ తీసుకోవాలి మేడం. 600 రూపీస్ ఓన్లీ.
600.
అవును మేడం, 600.
ఓకే
ఇది వచ్చేటప్పటికి జరీ వీవింగే వస్తుంది. కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. Light weight fabric madam.
Okay, పళ్ళు వీవింగ్ ఉంటుందా అండి?
ఉంటుంది మేడం.
ఓకే, పళ్ళు మొత్తం అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ కూడా మీకు బాందిని ప్రింట్ వస్తుందండి. ఇలా మనకి బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. పళ్ళు బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ ఉంటాయి.
సారీ సారీ,
ఇలా పళ్ళు వచ్చేటప్పటికి printed combination And blouse కూడా మీకు ప్రింటెడ్ కాంబినేషన్లో ఉంటుంది.
printed.
శారీ మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా టూ సైడ్స్ మీకు జరీ బోర్డర్ ఇస్తారు. మీకు బోర్డర్ ఉంది కదా, ఆ క్రీపర్ ప్యాటర్న్ అంతా కూడా జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు.
ఓకే,
ఇందులో కలర్స్ డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. ఇదైతే చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఇన్స్టాలో కానీ మీరు బయట ఎక్కడైనా చూడొచ్చు, మార్కెట్లో కూడా చాలా చాలా ఫాస్ట్ సేల్ ఉంది.
ఈ కలర్ షర్ట్ వస్తుంది, ఒకసారి చూసుకోండి.
Okay, dark.
Okay madam. Next item వచ్చేటప్పటికి మేడం, ఈ మార్కెట్లో వచ్చేటప్పటికి డిజిటల్ మీదే 1000 రూపాయలు 1200 అమ్ముతున్నారు మేడం.
ఓకే,
అది మన దగ్గరకు వచ్చేటప్పటికి 800 రూపీస్ ఓన్లీ.
800 digital print వచ్చి కింద మనకి బోర్డర్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి, అది థ్రెడ్ వర్క్ వస్తుంది.
800. ఒకటి. అవును మేడం, ఒకటి తీసి చూపిస్తాను మీకు.
ఓకే, హెవీ జార్జెట్ అండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది.
జార్జెట్ క్లాత్
మీరు 1000 సేల్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
అసలు మీ ఇక్కడ బాక్సులు కొనేటప్పుడు సూరత్లోనే 1000 1200 అట్లా అమ్ముతున్నారు మేడం. నేను మీకు ఆఫర్ రేటే ఇస్తున్నాను.
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ అండి. మీకు ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. క్లాత్ మాత్రం ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. పళ్ళు కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సెల్ఫ్ మీదే డిజిటల్ ప్రింటెడ్తో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇస్తారండి.
అవును మేడం, చూపిస్తాను.
మీకు క్యాటలాగ్ పిక్ చూపిస్తున్నాము మీకు ఐడియా కోసం.
ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ డిస్టర్బెన్స్ అయింది.
800 సెట్ వైజ్ తీసుకుంటేనండి, each sari cost అది.
సెట్ వైజ్ తీసుకుంటే madam ఈచ్ శారీ కాస్ట్.
ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ అండి, బొటిక్ టైప్ లో డిజైనర్ శారీస్ అన్నమాట.
బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ ఇస్తున్నాడు అట్లా.
బాగుంది.
Pastel matchings వస్తాయండి వీటిలో.
Pastel matchings.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇది మొన్న రీసెంట్గా వీడియోలో చూపించిన ఈ ఐటమ్ మేడం. ఇది నాన్ స్టాప్గా వెళ్ళి మేడం.
ఓకే.
అసలు మన దగ్గర స్టాక్ నో స్టాక్ అని చెప్పి మనం అందరికీ చెప్పాల్సి వచ్చింది. మళ్ళీ రీస్టాక్ వచ్చేసినాయి.
ఓకే.
అన్నీ ఎన్ని కావాలంటే ఇప్పుడు ఎన్ని అవైలబిలిటీ ఉన్నాయి. ఒక 1000 చీరలు కావాలన్నా ఇస్తాను.
ఓకే.
మన దగ్గరకు వచ్చేటప్పటికి same price madam, 480 rupees ఉంది.
480.
480 మీకు రిచ్గా ఉంటుంది శారీ కూడా, బాగా రిచ్ అపీరెన్స్ వస్తుంది, మీకు సాఫ్ట్నెస్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఒకటి తీసి చూపిస్తాను మీకు.
ఆల్ ఓవర్ కూడా మనకి బ్రొకేటెడ్ వీవింగ్ ఉంటుందండి.
బ్రోకెటెడ్ ఇస్తాడు.
ఒకసారి ఇది కూడా సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది ఫెస్టివల్ సీజన్లో.
అవును,
పట్టు లుక్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ప్యూర్ సాఫ్టీయే మేడం. మనకి ఆఫర్ రేట్లో ఇస్తున్నాం. బయట మార్కెట్లలో 600, 650 నడుస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదే అండి.
మీరు సెట్ వైజ్ గా తీసుకుంటేనే ఆ కాస్ట్ వస్తుందండి.
తీసుకోవాలండి, ఆ కాస్ట్ వస్తుంది మేడం.
ఓకే. బ్లౌజ్ కూడా మనకి heavy brocaded, all over sari కూడా పీకాక్ మ్యాంగో డిజైన్ తో బ్రొకేటెడ్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మ్యాంగో డిజైన్ చాలా బాగుంది. క్రీపర్ స్టైల్ ఇస్తారు.
480 rupees madam. Set wise తీసుకోమనండి.
వీటిలో కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అండ్ కింద మొత్తం ఒక డిజైన్ అనమాట. అండ్ పై చూడొచ్చు. ఇవి టూ క్యాటలాగ్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము.
ఇట్లా దీనికి 6 డిజైన్లు ఉన్నాయి మేడం. ఇది అన్నీ చూపించలేం కాబట్టి నేను మీకు రెండే చూపిస్తున్నాను, లెంత్ వీడియో అవ్వకూడదని.
6 వస్తుంది.
జస్ట్ మీకు 2 డిజైన్ మెయిన్ వీడియో, ఇంకా 5 డిజైన్స్ రెడీగా ఉన్నాయి, చూపిస్తాను. ఒకసారి కాంటాక్ట్ అవ్వమనండి.
ఓకే. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసినా లేదు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా కూడా మీకు ఆ కలెక్షన్ మొత్తం షేర్ చేస్తారండి.
ఎంత తొందరగా ఫోన్ చేస్తే అంత తొందరగా బెస్ట్ అండి. ఎందుకంటే ఐటమ్ ఈ రేట్లు ఎవరు ఇవ్వరండి, గ్యారంటీ మేడం గారు.
ఓకే.
ఛాలెంజింగ్ ప్రైసెస్ ఇవన్నీ. నెక్స్ట్ ఐటమ్ మేడం, యాపిల్ మీ ప్రతి వీడియోలో నాకు బాగా మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ మేడం ఇది.
ఓకే. ఇది
ఈ సూపర్గా వెళ్తున్నాయి. మరి కొత్త కలర్ చార్ట్ మేడం, శారీ మీద ఫ్లవర్ చార్ట్ లాగా ఇస్తున్నాడు, leaves design Flower chart లాగా.
okay, leaf design వస్తుంది. okay.
మీకు కొత్త ఐటమ్ వచ్చింది, చూపిస్తాను.
ఓకే. ఇవి ఫుల్ రన్నింగ్ అండి. మీకు జార్జెట్ మీద మీరు చూసారు కదా, సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ ఉంది. కలర్ చార్ట్ బాగుంది, డిజైన్ బాగుంది. ఇవి కాస్ట్ అండి ఎప్పటిలాగానేనా?
Same madam.
Okay.
అది సింగిల్ పీస్ అయితే 700. సెట్ వైజే తీసుకోండి. ఆల్మోస్ట్ అమ్ముకునే వాళ్ళకి ప్రతి పీసు లాభమే. సెట్ వైజే తీసుకోండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు. 3 పీసెస్ సెట్ వైజ్ అయితే 610 రూపీస్ ఓన్లీ.
సెట్ వైజ్ అయితే 610 రూపీస్. అండ్ catalogue కూడా మీరు చూసుకోవచ్చు.
మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేటు.
బెస్ట్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే క్వాలిటీ మాత్రం మీరు అసలు కాంప్రమైజ్ అయ్యేదే ఉండదు. చాలా బాగుంది. ఇవైతే క్వాలిటీ సూపర్ ఉంటాయి.
శారీ మొత్తము ఫుల్ లెంత్ మిర్రర్స్ ఇస్తాడు మేడం.
అండ్
నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం, second design.
ఓకే, అందులోనే ఇది second design. Okay.
ఇది వచ్చేటప్పటికి ఫుల్ కాళ్ళ దగ్గర కానీ పళ్ళు కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది.
పళ్ళు పాటు దగ్గర కూడా మీకు ఇట్లా రోల్స్ లాగా ఇస్తాడు.
ఓకే. ఇది ఇంకొక కలర్, సేమ్ ప్రైస్ కదా ఇది కూడా.
ఇది సేమ్ ప్రైజే మేడం.
ఓకే. ఇది ఇంకొక కలర్ చార్ట్ అండి. మొత్తం కట్ వర్క్ వస్తుంది.
ఇంకో కలర్ చార్ట్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది.
చార్ట్ మాత్రం అన్ని కూడా ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ ఉన్నాయి. మీరు వేర్ చేసినా కూడా మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇందులో కూడా ఇంకొక catalogue కూడా వచ్చిందండి.
అవును మేడం,
వీటిలో ఎప్పుడూ కూడా మీకు 4 to 5 catalogues రెడీగా ఉంటాయండి.
మన దగ్గర 365 డేస్ ఈ ఐటమ్ ఉంటాయి మేడం. ఇది బాగా వెళ్తున్న ఐటమ్ కాబట్టి కస్టమరు అడుగుతున్నారు కాబట్టి తెప్పిస్తూనే ఉంటాము.
ఓకే. అండ్ ఇందులో అయితే మనకి 8 కలర్ చార్ట్ వచ్చాయండి.
ఇది 8 చార్ట్ వస్తుంది మేడం.
ఓకే. ఇది సేమ్ ప్రైస్ ఏనా అండి?
ఇది కొద్ది కాస్ట్ తక్కువ మేడం.
తక్కువ వస్తుంది. ఓకే.
ఇది మనం వేరే ఐటమ్ ఇది, కాకపోతే సేమ్ చార్ట్ లానే వస్తుంది.
ఓకే. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది 500 రూపీస్ ఉంది.
500.
అది ఇవ్వరు మేడం, సెట్ వైజ్ తీసుకోవాల్సింది.
ఓకే. ఇది సింగిల్ ఉంటుంది. ఓకే. ఆ ప్రీవియస్ 2 చార్ట్స్ మీకు సింగిల్ ఉంటుంది, ఇవైతే సింగిల్ ఇవ్వరు. ఓకే.
మీ నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి గద్వాల్ మేడం, ప్యూర్ గద్వాలు, సీకో గద్వాల్ అంటారు.
ఓకే. సీకో గద్వాలు.
మీకు ఇక్కడ నెంబర్ 25 24 కలర్ చార్ట్స్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి.
ఓకే.
ఒకదానికి ఇది catalogue టైప్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా వస్తుంది డిజైన్.
ఓకే. వీవింగ్ కాంబినేషన్ అండి. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వస్తుందా అండి?
బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ వస్తుంది.
మీకు కలర్ చార్ట్ కళ్ళకి అట్రాక్టివ్గా ఉంటాయి కలర్ చార్ట్ వచ్చేటప్పటికి.
ఓకే. అన్ని కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి, పెద్దవాళ్ళ కోసం అనమాట.
ఒకటి తీసి చూపిస్తాను,
ఎప్పుడు డైలీ వేర్ ఇవే షేర్ చేస్తున్నాం, వాషబుల్ డిజైనర్ కాంబినేషన్. ఇవి కంప్లీట్ కూడా ఫెస్టివల్ కి పెద్దవాళ్ళ కోసం.
ఫెస్టివల్ కలర్. ఇది మీకు పళ్ళు మేడం, మీకు చాలా బాగుంటుంది.
ఓకే. పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వచ్చే బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి.
ఓకే.
ఇది శారీ ప్యాటర్న్ అంతా హెవీ బూటీ ఇస్తాడండి.
అన్నిటికీ ఇలానే హెవీ బుటీ వస్తుందండి. Okay. Okay.
ఇట్లా weaving Combination.
Complete weaving combination. Okay. Cost అండి?
కాస్ట్ అమ్ముకునే వాళ్ళకి వచ్చేటప్పటికి 750 రూపీస్ వస్తుంది.
750. ఓకే.
అది మినిమం 10 చీరలు తీసుకోవాలి. లేదు సింగిల్గా అనేది మాత్రం ఒకసారి కాంటాక్ట్ అవ్వమనండి, నేను మాట్లాడతాను.
ఓకే. వీటిలో మీకు 24 కలర్స్ వస్తాయండి.
అవును మేడం,
24 కలర్స్, 24 డిజైన్స్ వస్తాయి.
అవును మేడం.
ఓకే.
మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి నేను వివరంగా చూపిస్తున్నాను మేడం. ఇది కాటన్ చీరలు అండి.
ఓకే.
మన దగ్గరికి వచ్చేటప్పుడు 280 రూపీస్ విత్ బ్లౌజ్ వస్తుంది, ఫస్ట్ క్వాలిటీ మేడం.
ఓకే.
మీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ ఇలా ఉంటాయి. మీరు బండిల్స్ బండిల్స్ తీసుకుంటే మీకు 280 రూపీస్, నో GST.
Okay.
ఓకేనండి. ఇట్లా మీకు ప్రీవియస్ వీడియోలలో చూపించాను. ఇవి కూడా రీస్టాక్ అయ్యి ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ ఇదివరకు ఒక దగ్గర దగ్గర ఒక 100 మంది నాకు వాట్సాప్ చేశారు, స్టాక్ ఉన్నాయా సార్, స్టాక్ ఉన్నాయా అని. ప్రెసెంట్ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి, మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అవ్వమనండి.
అది ఎవరికైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి.
మీకు ఇట్లా సిల్క్ చీరలు కానీ ప్రతిదీ కట్టలు కట్టలుగా ఉంటాయి. మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఉండదండి. ఒక్కసారి విజిట్ చేయండి. మీకు సిల్క్ చీరలది వచ్చేటప్పటికి 245 రూపీస్ చెప్పాను కదా. ఇట్లా ప్యాటర్న్ డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే.
షిఫాన్ అని, జార్జెట్ అని, బ్రాసో అని, ఇట్లా కట్టల్స్. మళ్ళీ నారాయణపేట లంగావన్ సెట్ వచ్చేటప్పటికి మన దగ్గర ఆఫర్ రేటు 800 రూపాయలు మాత్రమే.
ఓకే.
మీకు ఫస్ట్ క్వాలిటీ మేడం. శారీ వచ్చేటప్పటికి 700 రూపాయలు First quality.
ఓకే.
దీంట్లో ఇంకో క్వాలిటీ ఉంది మేడం, 620 రూపీస్ ఓన్లీ.
ఓకే.
అది కూడా ఉన్నది. మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ.
ఓకే.
మీకు ఒకసారి ఫోన్ కాంటాక్ట్ అవ్వమనండి.
ఓకే.
మీకు గద్వాలు ఇట్లా కలర్స్ కానీ, నాట్ చీరలు, ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్స్ వస్తున్నాయి, పెద్దవాళ్ళకి వెంకటగిరి చీరలలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
పెద్దవాళ్ళకి. అవును. అవి రేంజెస్ ఎట్లా?
అవి మీకు 500 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
500 నుంచి ఉంటుంది. ఓకే.
500 నుంచి 1200, 1000 వీవింగ్ బట్టి వస్తాయి.
ఇంకా వచ్చే వీవింగ్ని బట్టి మారుతుంది. ఓకే.
పట్టు బోర్డర్స్లో అయితే మీకు బ్లౌజెస్, మళ్ళీ బ్లౌజెస్ కూడా మీకు వచ్చేటప్పటికి ఎవరు ఇవ్వలేని rate. First quality Aravinda gold మీకు వచ్చేటప్పటికి 43 rupees only, 43 rupees only.
43. Okay.
మీకు వచ్చేటప్పటికి లుంగీలు అట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. కలంకారీ బ్లౌజెస్ అని ఇట్లా మీకు వచ్చేటప్పటికి నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు లైనింగ్ మేడం.
ఓకే.
లైనింగ్లో వచ్చేటప్పటికి మనం ఎవరు ఇవ్వలేని రేటు మన దగ్గరకు వచ్చేటప్పటికి 34 rupees only, 30 rupees plus మీకు తాన్ తాన్ తీసుకోవాలి, ఎస్పెషల్లీ చెప్తున్నాను తాన్.
34 rupees metre. అది తాన్ తీసు ఎన్ని మీటర్స్?
ఇది 20 మీటర్స్ వస్తుంది మేడం.
ఓకే ఓకే
మీకు ఫుల్ లెంత్ లేదు 5 మీటర్స్ తీసుకున్నానంటే 36 రూపీస్ పడుతుంది అది.
ఓకే ఓకే అండి, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.